హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే సింపుల్ లంచ్ రెసిపీస్ అయితే చూపిస్తానండి. చాలా సింపుల్గా ఇంకా టేస్టీగా ఉంటాయన్నమాట, ఇంకా హెల్దీ కూడా అండి. సో వీడియోను అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను కానీ వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయండి. సో కొద్దిగా చూసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియోలు ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అవుతాయన్నమాట. ఇంకా రెసిపీస్లోకి వస్తే క్యారెట్ బీట్రూట్ ఫ్రైని చాలా సింపుల్గా ఎలా పెట్టుకోవాలనేది చూపించాను అనమాట. అలాగే ఒక సింపుల్ ఆకుకూర పప్పును కూడా చూపించానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పప్పు చేసుకోవడం కోసం ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి సగం వరకు నీళ్లు వేసుకొని నీళ్ళని బాగా తెరలకాగనివ్వాలి. ఈరోజు నేను పప్పు అయితే కుక్కర్లో కాకుండా నార్మల్గా పాతకాలం పద్ధతిలో ఎలా చేసేవాళ్ళో అలాగే చేస్తున్నానండి. మీరు కావాలంటే కుక్కర్లో కూడా చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ పప్పు అయితే కుక్కర్ గిన్నెలోనే పెట్టుకున్నాను కానీ కుక్కర్ విజిల్ అయితే పెట్టనండి. సో ఎసరు బాగా తెల్లిన తర్వాత ఒక గంట పాటు నానబెట్టుకున్న కందిపప్పును అయితే వేసేసుకోవాలి. ఇలా కందిపప్పు వేసుకున్న తర్వాత కొద్దిసేపు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే పొంగు అయితే వస్తుందండి. ఆ పొంగు మొత్తాన్ని గరిటెతో తీసేయండి. కందిపప్పు ఉడికేలోపు బీట్రూట్ క్యారెట్ ఫ్రై ఎలా పెట్టుకోవాలనేది చూద్దామండి. ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, ఇంకా శనగపప్పు, ఇంకా జీలకర్ర, మినప్పప్పు వీటన్నింటిని వేసుకొని లైట్గా చిటపటలాడనివ్వాలి. తాలింపు గింజలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు ఒక 2 పచ్చిమిరపకాయలని కూడా ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలని గరిటెతో కలుపుకుంటూ ఉల్లిపాయలు అయితే లైట్గా మెత్తబడేంత వరకు మగ్గించుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు ఇలా లైట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ఇంకా బీట్రూట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ క్యారెట్, ఒక పావు కేజీ బీట్రూట్ అయితే తీసుకున్నానండి. రెండు కూడా ఇలా సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకున్నాను. క్యారెట్ బీట్రూట్ని మొత్తం నూనెలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని గ్యాస్ని అయితే పూర్తిగా సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలన్నమాట.
క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయితే ఇలా ఒక్కసారి చేసి చూడండి. బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. మూత పెట్టేసి సన్నని మంట మీద మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఇంకొద్దిసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. క్యారెట్ బీట్రూట్ మొత్తం మగ్గడానికైతే దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు టైం పడుతుందండి. సో సన్నని మంట మీదనే బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. రెండు కూడా బాగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు అందులో పప్పుల పొడి అయితే వేసుకోవాలి. ఈ పప్పుల పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఆ వీడియో అయితే ఈ వీడియో కింద కామెంట్స్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. పప్పుల పొడి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని గ్యాస్ని అయితే ఆఫ్ చేయాలి. గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నామంటే క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. కిందికి దించేసి కొద్దిగా చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉండే క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. సూపర్గా ఉంటుందన్నమాట. అన్నం చపాతీ దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. పప్పు ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చేసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. ఇంకా ఈ క్యారెట్ బీట్రూట్ ఫ్రై తినడం వల్ల బ్లడ్ లేని వాళ్ళకైతే మంచిగా బ్లడ్ కూడా వస్తుందండి. ఇది ఫ్రై అయ్యేలోపు పప్పు అయితే ఒక 50% దాకా ఉడికిపోతుందన్నమాట. ఇలా కందిపప్పు ఒక 50% ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు అందులో మీ కారానికి తగినంత పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. ఇక్కడ నేనైతే ఎక్కువ క్వాంటిటీలో పప్పు చేస్తున్నానండి, అందుకని పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువగా వేసుకుంటున్నాను అనమాట. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలని కూడా ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వండి. కందిపప్పు బాగా ఉడికిపోయి మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో అయితే ఆకుకూర వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే అన్ని ఆకుకూరలు కలిపి వేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర ఏ ఆకుకూర ఉంటే ఆకుకూర వేసుకోవచ్చండి. ఏ ఆకుకూర అయినా కూడా ఇదే ప్రాసెస్ అనమాట. ఆకుకూర వేసుకున్న తర్వాత ఒక 5 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. గోంగూరతో అయితే కనుక పప్పు కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందండి. సో ఆ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, ఇంకొకసారి అయితే చేస్తాను. టమాటాలు వేసుకున్న తర్వాత ఉప్పు ఇంకా పసుపు వేసుకొని అన్నింటిని కూడా బాగా ఉడకనివ్వాలి. మీకు అన్నీ ఇలా నిదానంగా ఉడకబెట్టుకోవడం ఇష్టం లేదనుకుంటే కనుక కుక్కర్లో అన్నీ ఒకేసారి వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసి ఉడికించుకోవచ్చండి. కాకపోతే ఇలా విజిల్ పెట్టకుండా ఉడికించుకున్నామంటే పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఒక 10-15 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత గ్యాస్ని అయితే ఆఫ్ చేసేసి కుక్కర్ని కిందికి దించేసుకోవాలి. కిందికి దించేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్లో ఉండే ఎక్స్ట్రా వాటర్ని సపరేట్గా ఒక గిన్నెలోకి వంచుకోవాలండి.
ఇప్పుడు పప్పు మొత్తాన్ని పప్పు గుత్తితో బాగా ఎనిపేయాలన్నమాట. నాకైతే ఇలాంటి ఆకుకూర పప్పుల్లో కందిపప్పు మరీ మెత్తగా అయిపోకుండా అక్కడక్కడ పప్పు తగులుతూ ఉంటే ఇష్టం అన్నమాట. మాకు చిన్నప్పటి నుంచి అలాగే అలవాటు అనమాట. మీరు కావాలంటే మెత్తగా కూడా మెదిపేసుకోవచ్చండి. పప్పును ఇలా మెదిపేసుకున్న తర్వాత మనం వంచి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్లు వేసేసుకొని మళ్ళీ ఒకసారి పప్పు గుత్తితో బాగా కలిపేసుకోవాలి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఇంకొద్దిగా ఉప్పు వేసుకొని కలిపేసుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వీటన్నింటిని వేసుకొని లైట్గా చిటపటలాడనివ్వాలి. పప్పు టేస్ట్ అంతా కూడా మనం పప్పులో వేసుకొని ఉప్పు, పులుపు ఇంకా కారం అనేది కరెక్ట్గా సరిపోయి ఇంకా తాలింపు కరెక్ట్గా పెట్టుకున్నామంటే చాలా టేస్టీగా వస్తుందన్నమాట. తాలింపు గింజలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక 5-6 తెల్లబాయల్ని ఇలా కచ్చాబిచ్చాగా దంచుకొని వేసుకోండి. తెల్లబాయలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 2 ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకొని తర్వాత కొద్దిగా కరివేపాకు అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపులో కొత్తిమీర వేసుకోవటం వల్ల చాలా చాలా బాగుంటుందండి. మొత్తం ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ తాలింపుని మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న పప్పులో అయితే వేసుకోవాలి. తాలింపుని పప్పులో వేసుకోగానే ప్యాన్లో అయితే కొద్దిగా ఆయిల్ ఉండిపోతుందండి. సో కొద్దిగా పప్పుని ప్యాన్లో వేసుకొని ఆ పప్పుని మళ్ళీ కుక్కర్లో వేసుకోండి. ఇలా తాలింపు మొత్తాన్ని పప్పులో వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి కలిపేసుకొని పప్పునైతే హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే పప్పు అయితే రెడీ అయిపోతుందన్నమాట. కిందికి దించేసుకొని పప్పుని ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అంతే, చాలా సింపుల్గా అయితే పప్పు కూడా రెడీ అయిపోయిందనమాట. వేడి వేడి అన్నం పెట్టుకొని అలాగే కొద్దిగా బీట్రూట్ ఫ్రై అలాగే కొద్దిగా పప్పు వేసుకొని తింటే ఆ పప్పులో కొద్దిగా నెయ్యి వేసుకొని తినండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా ఉంటే కనుక కొద్దిగా ఏదైనా ఊరగాయ వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుందండి. చూశారు కదా, చాలా సింపుల్గా లంచ్ రెసిపీస్ అయితే చూపించాను కదండి. ఇంకా మీకు ఎలాంటి కాంబినేషన్లో కర్రీ కావాలనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.